చూసినా అన్న మాస్ జాతర చూసినావా?
మా జాతర మాస్ ఎక్కిచ్చేసాడన్న. నిన్న బాహుబలి చూసేయాలి, మా జాతర చూసా. ప్రభాస్ అన్నకి అన్నలా వచ్చాడు రవన్న, పిచ్చెక్కిచ్చేసాడు అనమాట. సినిమా ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేనాడు, బ్యాక్గ్రౌండ్ మన రవితేజ అన్నట్టు రెండోసారి నిరూపించాడు అనమాట. రెండు కోడిగుడ్లు కాదు, అర డజన్ కోడిగుడ్లు తెచ్చి ఆమ్లెట్ పోసి పచ్చిమిర్చి నవిలి థమ్స్అప్ పోసి తాగాలి బ్రో. మామూలు సినిమా కాదు అది, పిచ్చెక్కిచ్చేసాడు రవన్నకి దండం పెట్టాలి. ఆ డైరెక్టర్ లుక్ చూస్తా ఉంటే, ఆ విక్రమార్కుడు సీన్స్ మీసాలు చూస్తా ఉంటే అసలు ఆ ఈడియట్ ఏ పిచ్చెక్కిచ్చేసాడు మొత్తానికి అయితే.
కొన్ని పాత డైలాగ్స్ పెట్టారు కదా కొన్ని పాత మూవీస్ అవి.
మన పాతమూవి చాలా చాలా బాగున్నాయి అన్న. మొత్తానికి శ్రీలీల గారిని చూద్దామండి, నాకు మెంటల్ ఎక్కిపోయింది. చూశాను చూశాను, చాలా చాలా బాగుంది. కానీ శ్రీలీల అయితే పిచ్చెక్కిచ్చేసింది. శ్రీలీలని చూస్తా ఉంటే ఈయన ఆగిపోయేలా ఉందన్నమాట, అంత బాగుంది శ్రీలీల. చంద్ర అయితే అరవింద సమేతలు ఎలా ఉంటుందో దాన్ని మించి చేశాడన్న. చాలా చాలా బాగుంది ఆయన విలనిజం కూడా.
అంటే రవితేజ కరెక్ట్ గా పోటా పోటీగా యాక్టింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తున్నారు?
ఒక కటారి కృష్ణ, ఒక రవితేజ ఒక సినిమాలో ఎలా ఉంటది, నవీన్ చంద్ర రవితేజ ఈ సినిమాలో అలా ఉంటది. ధమాకా తర్వాత మళ్ళీ ఒక డబల్ డబల్ హిట్ ఇచ్చినట్టు వీళ్ళ కాంబినేషన్ లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది మూవీ అయితే.
బాహుబలిలో రానాను ప్రభాస్ కాంబో ఉన్నట్టు ఈ సినిమాలో అటు అన్నట విలన్.
అంత అంత ఉండదన్న అది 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 వేరే ఎపిక్ మూవీ, దానికి దీనికి పోటీ పెట్టకూడదు. కానీ ఈ రవణ సినిమాలలో ఈ విలనిజం బాగా పండింది చంద్రది.
అంటే రొటీన్ స్క్రీన్ రొటీన్ స్టోరీ అంటే ఇట్లా క్రాక్ అవ్వచ్చు, వేరే మూవీస్ తీసుకున్న రొటీన్ ఉంది అంటే ఏదో ఒకటి వెపన్స్ కోసం వెళ్ళి గంజాయి కోసం వెళ్ళి అని చెప్పి అట్లా రొటీన్ ఉంది అంటున్నారు. ఏం చెప్తారు?
రవణకి స్టోరీతో సంబంధం లేదు, ఇలాంటి స్క్రీన్ ప్లే ఇలా ఇలా చూపెడితే చాలు రవణని ఆ విధంగా చూపెట్టారు. ఇంతకు ముందు సినిమాలు అన్నింటిలో మాకు కొద్దిగా డిసప్పాయింట్ అయింది. ఈ మూవీ తోటి ఆ ఫుల్ మిల్స్ భోజనం అనేది మాకు డైరెక్ట్ గారు పెట్టి తిరునాళ్ళలో జరుగుతుంది జాతర.
జాతర మరి ఫ్యాన్సీ జాతరనే.
ఈ మూవీతో కిక్కెక్కిచ్చాడు మనకి మాస్ జాతర రవణ. చాలా చాలా బాగుంది సినిమా అయితే.
ఓకే, thank you. ఎట్లా మూవీ ఎట్లా మా జాతర?
అరే జాతర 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 సూపర్ ఉందన్నా సినిమా. రవితేజన సూపర్, నిజంగా చెప్తున్నా. రవితేజన కెరియర్లో ఇది ఒక మంచి బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సినిమా ఒక డిఫరెంట్ మూవీ, అంటే మనం అన్ని ఒక సినిమా ఒక లాగకుండా కూడా ఇది ఒక సినిమా డిఫరెంట్ మూవీ. రవితేజన కెరియర్లో ఇది ఒక మంచి హిట్ సినిమా అని చెప్పొచ్చు. అంటే ఇంతవరకు మనం చూడకపోవచ్చు ఆ రేంజ్లో ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే మాత్రం అద్దరగొట్టేసిండు. మేము చెప్ప ఒకటే మాట చెప్తున్నా, నవీన్ అన్న పెద్ద పిల్లర్ సినిమాకి ఆయన యాక్టింగ్ ప్రాణం పోసిండు విలన్ యాక్టింగ్కి ఎక్స్ఛాలెంజ్ చేసిన యాక్టింగ్ మాత్రం. అంటే అట్లా అవుపడం నిజంగా చెప్తున్నా, సింపుల్ అయినా కూడా విలన్ యాక్టింగ్ మాత్రం చింపేసిన నవీన్ అన్న. ఈ సినిమా ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది, ఆయన యాక్టింగ్కి మంచి పేరు వస్తుంది, రావాలి, ఎందుకంటే కష్టపడ్డాడు కాబట్టి అది కష్టం ఫలించింటుంది. అది రవితేజ యాక్టింగ్ అయితే చెప్పేది ఏం లేదు. మన ఒక ఈడియట్, ఒక క్రాక్, ఒక విక్రమార్క ఎలా చూస్తాం మనము, ఏ యాంగిల్ చూస్తామో ఆ యాంగిల్ కన్నా ఇంకా బాగుంటుంది సినిమా. ఇది ఒక డిఫరెంట్ మూవీ. నిజంగా చెప్తున్నా, ఆ జా మా జాతర అంటే పేరు ఎలా పెట్టిన డైరెక్టర్ గారు, నిజంగా చెప్తున్నా ఆయన ముందుగా హ్యాట్సప్. ఆ జాతర అంటే మై ఆయనకి తప్ప రవితేజ సెట్ అయ్యేది వాళ్ళకి, ఎందుకంటే ఆ సినిమా అలాంటివే సెట్ అయితే రవితేజకి అంతా బాగుంది. ఒకటే చెప్తున్నా, సినిమా బ్లాక్ బస్టర్, బొమ్మ అదిరింది, ఇచ్చి పడేసిండు.
రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్
అనా అదే బస్ యాక్టింగ్ తాత క్యారెక్టర్ బాగా చేసిండు. ఆయన మిలిటరీ ఆఫీసర్ రిటైర్మెంట్ అవుతాడు, అది కూడా బాగా చేసిండు. ఆయన కూడా ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం మనం. ఒక భద్రాల ఎంత ఎంజాయ్ చేస్తాము, ఒక విక్రమకు ఎంత ఎంజాయ్ చేస్తాం, క్రాక్లు ఎంత ఎంజాయ్ చేస్తామో అంత ఎంజాయ్ చేస్తాం. ఇది ఒక మంచి సినిమా, బాగుంది, సెట్ అయింది.
శ్రీలీల డాన్స్ మ్యాచ్ చేసిండ రవితేజ?
తుమ్మేరా తుమ్మేరా సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ మీద ఇద్దరు బాగా చేసిర్రు, ఎక్సలెంట్ అన్న. అంత ఎనర్జీ అంటే ఇంకేం చేస్తాడన్న, ఇప్పట్లో కూడా ఇంత ఎనర్జీ చేసిన అంటే గ్రేట్ రవితేజ అన్న, సూపర్ అన్న, బ్లాక్ బస్టర్.
మాస్ జాతర ఇప్పుడే చూసేద్దామండి, చాలా బాగుంది cinema. Excellent, super duper hit అండి. బాహుబలి రేస్లో కూడా ఇది కూడా నిలబడి సినిమా బాగుందండి. సితారా ఎంటర్టైన్మెంట్ పెద్ద హిట్ సినిమా. అలా డైరెక్షన్ భాను గారు, శ్రీలీల రవితేజ్ గారి కాంబినేషన్ ఇంతకుముందు డమాగా చేసాం, చాలా బాగుంది cinema, hit cinema, super duper hit. ఈ బ్యానర్లో కామెడీ కానీ ఫైట్స్ కానీ సీన్స్ కానీ చాలా బాగున్నాయి. భీమ్స్ గారి సంగీతం, ఫోటోగ్రఫీ చాలా హిట్ అండి సినిమా. ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంది. కొత్తగా కొత్త కెమెరామెన్ విలన్ వచ్చి నవీన్ చంద్ర చాలా బాగా చేశాడు. చాలా ఎక్సలెంట్ సినిమా. సినిమా మా అన్ని సాంగ్లు బాగున్నాయి. ముందు డ్యాన్స్ ఏర్పాటు చేసిన అమ్మాయి శ్రీలీల కానీ రవితేజ్ గారి మాస్ మా ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. Rate three point one cinema super duper hit అండి. ఎక్సలెంట్ సినిమా.
రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్
రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టర్ కూడా బాగుందండి సినిమా. అన్ని అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్ని కరెక్ట్గా సమపాల్లో విందు భోజనంలో కుదిరినాయండి. అందరూ థియేటర్లోనే సినిమా చూడండి. బాహుబలితో పాటు ఇది కూడా చూసి అందరూ ఆనందించండి. సినిమా హ్యాట్రిక్ హిట్ అండి ఇతను రవితేజ గారికి. రేటు త్రీ పాయింట్ ఫైవ్ అండి.
సినిమా చూసినావా?
ఆ, మరి చూశాను కాబట్టే కదండి మరి రివ్యూ ఇస్తున్నాం. మరి చూడకుండా చూడకుండా రివ్యూ ఇస్తున్నారు.
ఎట్లుంది?
రివ్యూలు అంట ఏం బాగుంది అంటున్నారంట వాళ్ళు. వాళ్ళు వాళ్ళకి వంద రూపాయల టికెట్ కూడా కొనుక్కో కొనుక్కోలేని వాళ్ళు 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 చూసి ఏంటంటే చేతకాలేని వాళ్ళు వాళ్ళు సినిమా చూడండి చేతకాలేని వాళ్ళు చెప్తారు అలాగా. సినిమా is very good అండి. మాస్ మహారాజు అని మనం ఇంకో ఇరవై ఇరవై సంవత్సరాలు వెనక్క ఏ- ఎలా ఉంటుందో అలా అంత ఫైట్లు ఏంటి, డ్యాన్స్ ఏంటి, శ్రీలీల అయితే ఇందులో మీకు తెలియదు కాదు. శ్రీలీల అయితే అబ్బో పర్ఫార్మెన్స్ అదరగొట్టింది. అంటే ఇప్పుడు వరకు మనం ఎంతోమంది పోలీసులను చూసాం, ఇలా రైల్వే పోలీస్ అనేది ఎంత ఇంతకుముందు పాత సినిమాలు కనిపించింది. మళ్ళీ ఇప్పుడు రవితేజ గారు చేసిన పర్ఫార్మెన్స్ అయితే వెరీ గుడ్ ఫిలిం. అలాగే ప్రతి సాంగ్ కూడా బాగుందండి. అలాగే విలన్ విలన్ జరుగుతుంది అంటే విలన్ కొంచెం అంటే కొంచెం యూత్ విలన్ అండి, అదే అదే యూత్ హీరో ఆయన ర- ఆ, నవీన్ చంద్ర.
నవీన్ చంద్ర నవీన్ చంద్ర
కానీ ఏంటంటే కొంచెం విలనే కొంచెం బిగ్ విలన్ పెడితే బాగుందనిపించింది. అంటే ఆ, ఒక నా- మామూ నాకు అంతే అంత అనిపించలేదు మరి.
సెట్ కాలేదు నవీన్ చంద్ర.
ఎందుకంటే కొంచెం అంటే ఒక యూత్ని తీసుకొచ్చి ఒక పెద్ద విలన్ చేద్దాం అని అనుకునేంత అయితే నాకు సినిమాలు అనిపించింది. అంటే కొంచెం గెటప్ ఏంటి అదేంటి అంటే అప్పటిదాకా కొంచెం ఆ, బాగా క్లాస్గా చూసి ఒకేసారి మాస్గా అంటే భాష కూడా కొంచెం రాయలసీమ యాస పెట్టారు. అదే కొంచెం అయితే నాకైతే అనిపించింది. కానీ సినిమా is very good అండి. అలాగే
మూవీలో పాత రవితేజ పాత మూవీస్లో డైలాగ్స్ వాడారు కదా,
ఆ, కొంచెం వాడారు ఈడియట్ల సాంగ్ ఆ టైప్ కొంచెం మరి అంటే కొంచెం పాత వాడుతూ ఉంటారు. దానికి దీనికైతే లెక్కలేదు సినిమా లెక్కల్లో అయితే.
ఎట్లా అనిపించింది ఆ డైలాగ్స్ మ్యూజిక్
బాగుంది. అంటే ఈడియట్ సినిమాకు కొంచెం అది వాడారు, ఓకే. దాని గురించి అయితే రిమార్క్ గట్రా ఏం కాదు. అలాగే భాను డైరెక్టర్ గారు, భాను అయితే డైరెక్ట్గా ఇంత ముందు నాలుగు సినిమాలు తీశారు.
రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ గారు,
నాలుగు సినిమాలు కూడా కొంచెం మంచి మంచి హిట్ అయినాయి. ఇది ఐదో సినిమాలో ఎంత పెద్ద హీరోతో ఛాన్స్ వచ్చిందంటే చాలా వెరీ గుడ్ అండి. సినిమా అయితే చాలా బాగుంది. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు అంటే అదే సూపర్ సూపర్ సూపర్.
రాజేంద్ర ప్రసాద్ స్టార్టింగ్ క్యారెక్టర్ ఇంకా
రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అంటే ఇందులో యంగగా అంటే వాళ్ళ తాతగా నటించారు. చాలా బాగుంది సినిమా కూడా.
ఆంటీ ఆంటీలను గెలుపుతూ ఉంటాడు.
మరి మరి కలకింద నవ్వు నవ్వుతానికి ఏముంది, కామెడీ ఉండదు కదా మరి. మరి రాజేంద్ర ప్రసాద్ అంటేనే ఏప్రిల్ ఫస్ట్ విడుదల మచ్చ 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 అంటే తిరుగుతాడు. ఆ మచ్చ ఇందులో కూడా ఆ సాంగ్లు గట్రా వేసుకున్నారు, వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్ గట్రా వేసుకున్నారు. మరి బాగుంది.
లాస్ట్లో ఆయన క్యారెక్టర్ ఎండ్ అయ్యేటప్పుడు అంటే ఎండ్ అయ్యేటప్పుడు ఎట్లా ఉంది?
మరి ఎండ అవ్వాలి సార్, ఎండ అవ్వకుండా ఎండ అవ్వడానికి కొంచెం బాధ. అంటే అప్పుడు దాకా కొంచెం యూత్గా నటించి అంటే లాస్ట్ని ఎండ అంటే కొంచెం మరి సెంటిమెంట్ అంటే ఉండాలి కదా సినిమాలో అనేది. అంటే ఒక హీరోయిన్ చంపడం సపోజ్ ఏదో ఒకటి ఉంటుంది సినిమాలో కాబట్టి, అంటే రాజప్రసాద్ గారిని అంటే ఒక సెంటిమెంట్ కింద తాత గారి కింద అంటే చంపాలన్న ఒక క్యారెక్టర్ అది తప్ప, అంటే చంపాలని చంపింది కదా క్యారెక్టర్ కాబట్టి జరిగింది అది. Is super. Rajaprasad గారు కూడా అంటే యంగగా కూడా కనిపించే సినిమాలు చాలా బాగుందని సినిమా అంతా.
రవితేజకి ఎలివేషన్స్ కావాలని ఇస్తారంట ఎక్కడైనా?
అబ్బో కావాలని ఏం లేదు, ఇంకంతే. ఆయన ఆయన ఏం చేసినా అలాగే ఉంటుంది. మరి మాస్ మాస్ రవితేజ అంటే ఇంకా అలాగే ఉంటుంది. సూపర్ అండి నిజంగా మాస్ జాతర అంటే లేదు రెండు వేల ఇరవై స్టార్ట్ సంక్రాంతి కానించి ఇప్పుడు మన దీపావళి దాకా ఎన్ని పండుగలు జరిగినాయి, అన్ని పండుగలు కూడా ఒకేసారి కలగ జాతర.
సో ఫైనల్గా ఏం చెప్తారు ఫ్యాన్స్కి? మాస్ జాతర అని చెప్తారా లేదంటే? అవునా?
ప్రతి సీను కొంచెం ఫైట్స్ కూడా కొంచెం ఎక్కువైనాయి, బాగా ఫైట్స్ ఫైట్స్ కొంచెం ఫైట్స్ బాగా ఎక్కువైంది. అంటే చెప్పిన విలన్ గారే కొంచెం అంటే ఇంకొంచెం బిగ్ విలన్ పెడితే బాగుండి అయితే నాకైతే అనిపించింది మరి.
ఓకే.
కానీ విలన్ యాక్టింగ్ అయితే వెరీ వెరీ సూపర్. కాదు కొంచెం ఆయన ముందు ఇంకా ఆయన గురించి నాకు అంటే సీరియల్లో కొంచెం తక్కువే ఉంది నివిడి ఇందులో.
Sreeleela యాక్టింగ్, డ్యాన్స్.
అంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం అలా నివిడి ఉంది, కానీ ఆ తగ్గ పాత్ర ఆవిడ చేసింది మరి అంతే.
Okay.
సూపర్.
ఏ స్టెప్స్ లే స్టెప్స్ మామూలు స్టెప్స్ కావు, ఐమాక్స్ స్టెప్స్ మొత్తం అందులో పెట్టిరు. మస్తు ఉంది బ్రో స్టఫ్ మాత్రం,
శ్రీలీల భాష లాంగ్వేజ్ ఎలా ఉంది?
కొత్తగా అనిపించింది బ్రో. స్లాంగ్ మాత్రం కొత్తగా అనిపించింది. సినిమా ఓవరాల్ గా చూస్తే బాగుంది. చూ వన్ టైం వాచబుల్ మూవీ మంచి.
రొటీన్ స్టోరీ పెట్టారంట కదా, రొటీన్ స్టోరీ పెట్టారంట కదా.
అన్నానా లే రొటీన్ స్టోరీ అయినా సరే కొంచెం కొత్తగా చూపించారు. సో చాలా బాగుంది నాకైతే చాలా.
రెగ్యులర్ గా రవితేజ గవర్నమెంట్ ఎంప్లాయ్ గానీ కంటెంట్ ఉన్న స్క్రిప్ట్లే ఎంచుకుంటున్నాడని పబ్లిక్ అంటున్నారు. సో దానివల్లే ఫ్లాప్ తింటున్నాడు అని కూడా అంటున్నారు.
లేదు బ్రో, చాలా బాగుంది సినిమా, అట్లేం లేదు. రవితేజకు మంచి కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. సో లాస్ట్ టైం స్టేజ్ మీద చెప్పిన అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎవరిని డిసప్పాయింట్ చేయనని చెప్పారు కదా, సో ఆ మాదిరిగానే ఉంది. సో చాలా బాగుంది.
Naveen Chandra acting ఆయన అతని విలన్ లో రోల్ ఎట్లా ఉంది?
ఆయన అయితే గూస్ బాంబ్స్ బ్రో నిజంగా. అతను విలన్గా అయితే మస్తు చేసిండు. ఏమో ఆ షార్ట్లు ఆ విలన్గా చూస్తే నాకు ఉచ్చ పడ్డది బ్రో నిజంగా. చాలా బాగుంది, చాలా క్రేజీ.
శ్రీలీల పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు అనుకుంటున్నా.
అలా ఏం చెప్పలేరు మేడం, చాలా బాగుంది. అంటే ఆమెకి ఎట్లా రాసిరో అట్లే చేసింది. చాలా చాలా బాగా నచ్చింది బ్రో నాకు.
ఓకే. శ్రీలీల అంటే డాన్స్ కి గుర్తింపు కదా, రవితేజని మ్యాచ్ చేసిందా? రవితేజ మ్యాచ్ చేశాడా?
చేసింది రవితేజ మ్యాచ్ చేసిందంటే అక్కడ తగ్గించారు కదా, హీరోని ఎక్కువ చూపించాలి కాబట్టి. సో బాగుంది బ్రో.
ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైటింగ్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి మేడం.
మ్యూజిక్ మ్యూజిక్ ఎట్లుంది?
రేటింగ్ ఎంత ఇస్తారు బ్రో?
మ్యూజిక్ అన్ని బాగున్నాయి మేడం. రేటింగ్ అవుట్ ఆఫ్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తారు బ్రో.
Thank you bro.
బాగుంది సినిమా, బాగుంది.
సాంగ్స్ శ్రీలీల యాక్టింగ్ కావచ్చు, ఎట్లా ఉందండి డాన్స్?
సాంగ్స్ కానీ కామెడీగా బాగుంది. చాలా బాగుంది.
వాళ్ళిద్దరి మధ్యలో డాన్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది. శ్రీలీల ఇంక చెప్పేదే ఉంది, డ్యాన్స్ బాగుంది,
ఆ, రాజేంద్ర ప్రసాద్ లాస్ట్ లో బ- ఎలా ఉంది?
ఫైటింగ్ బాగుంది, కామెడీగా బాగుంది.
ఉమ్, ఉమ్, అంటే ఒక సాంగ్ తో క్రియేట్ చేశారు కదా సాంగ్ వస్తూ.
అవును, చాలా బాగుంది అది,
ఉమ్, ఉమ్. ఇంకా మిగతా క్యారెక్టర్ నవీన్ చంద్ర క్యారెక్టర్ విలన్ గా చేశాడు, ఎలా అనిపించింది?
బాగుంది సినిమా మొత్తంగా బాగుంది.
ఓవరాల్ గా మూవీ గురించి ఏం చెప్తారండి ఆడియన్స్ కి రావడానికి మెయిన్ లో మెయిన్
ఫన్ ఫన్ ఉంది, ఫైటింగ్ అన్నీ బాగున్నాయి, చూడొచ్చు,
మ్యూజిక్ ఎలా అనిపించిందండి?
బాగుంది.
Okay, thank.